తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ఇల్లు కట్టించింది తానేనని మాజీ మంత్రి Errabelli Dayakar Rao అన్నారు. Jangaon జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో రెండెకరాలు తన సొంత ఖర్చుతో భూమి కొనుగోలు చేసి ఇల్లు కట్టించానన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేని గ్రామాలు చాలా ఉన్నాయన్నారు. కాంగ్రెస్ నేతలు పట్టా ఇచ్చిన ఇళ్లలో నుండి అన్యాయంగా బయటకు పంపిస్తున్నారన్నారు. అధికారికంగా ఇల్లు ఇచ్చామని ఖాళీ చేయించడం మంచి పద్ధతి కాదన్నారు. పాలకుర్తి నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పనులు ఆగిపోయాయని, వాటిని పూర్తి చేయాలని ఎర్రబెల్లి కోరారు.
నా సొంత డబ్బులతోటి, నా ట్రస్ట్ ద్వారా, స్నేహితుల సాయంతో ఇరవై గ్రామాలలో నేను జాగలు కొన్నాను. నా ధ్యేయం ఏంటంటే ఈ డబుల్ బెడ్రూమ్ల బాపతి ఎక్కడన్నా గవర్నమెంట్ స్థలం ఉంటేనే కట్టే అవకాశం ఉన్నది. ఆల్రెడీ గవర్నమెంట్ స్థలాలు పాలకుర్తి నియోజకవర్గంలో చాలా తక్కువ ఉన్నాయి. ఉన్న కారణం కట్టించాను. లేని గ్రామాలు చాలా ఉన్నాయి. ఆ లేని గ్రామాల లోపట నేను జాగలు కొట్టి కొని కట్టించాను. హయ్యెస్ట్ ఇండ్లు దాదాపు తెలంగాణ రాష్ట్రంలో హయ్యెస్ట్ కట్టిన ఇండ్లు నేనే. వరంగల్ జిల్లాలో కూడా ఎక్కువ శాతం కట్టిన ఇండ్లు ప్రతి ఊళ్ళో కట్టాలి. కొన్ని దిక్కుల జాగలు కూడా దొరకలే. జాగలు దొరకని కాడ ఎవరైనా విలేజ్లో మీరు ముందుండి కూలగొట్టుకుంటే ఆ పాత ఇండ్ల పాత ఇండ్లు ఉండి కూలగొట్టుకుంటే ఆడ కడతా అని కొన్ని దిక్కులో కట్టించాను. కొన్ని తండల్లో, కొన్ని ఊళ్ళల్లో రెండు ఎకరాలు నా సొంత.